కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర రణభూమిలో అర్జునుడు భీష్ముడు పరస్పరం యుద్ధం చేస్తూ ఉండగా ధృష్టద్యుమ్నుడికి ద్రోణుడికి మధ్య ద్వంద్వ యుద్ధం ప్రారంభమైంది. మొదట్లో కొంతసేపు ఇద్దరు సమానంగానే పోరాడారు. ఒకరిని ఒకరు బాణాలతో తీవ్రంగా కొట్టుకున్నారు. కానీ రాను రాను ద్రోణుడిది పైచెయ్యి అయ్యింది. ఆయన ధృష్టద్యుమ్నుడి బాణాన్ని, రథాన్ని, సారథిని, గుర్రాలను నాశనం చేశాడు. ధృష్టద్యుమ్నుడు తనపై విసిరిన శక్తిని, గదను ద్రోణుడు బాణాలతో ఖండించాడు. చివరకు ధృష్టద్యుమ్నుడు డాలు, కత్తి పట్టుకుని తనపైకి వస్తుంటే ద్రోణుడు బాణ వర్షంతో అతన్ని ముందుకు రానివ్వకుండా చేశాడు. ఈ స్థితిలో భీముడు ధృష్టద్యుమ్నుడికి అండగా వచ్చి అతన్ని వేరొక రథంలో ఎక్కించాడు. ఇది చూసి దుర్యోధనుడు ద్రోణుడికి రక్షణగా కాళింగుణ్ణి సేనతో సహా భీముడిపైకి పంపాడు. కళింగరాజు అపారమైన తన సేనతో వచ్చి భీముణ్ణి చుట్టుముట్టాడు. ఆయన, ఆయన కొడుకు శక్రదేవుడు అనేవాడు భీముడిపైన బాణాలు వేశారు. త్వరలోనే భీముడి రథపు గుర్రాలు కూలిపోయాయి. భీముడు కదలని ఆ రథం నుంచే ఒక ఇనప గద విసిరేసరికి శక్రదేవుడు చచ్చాడు. ఆ దెబ్బకే అతని ధ్వజం కూడా విరిగిపోయింది. ఈ లోపుగా కాళింగుడి రథాలు భీముడి చుట్టూ కమ్ముకున్నాయి. భీముడు ఒక డాలు, కత్తి తీసుకొని కాళింగుడి పైకి వచ్చాడు. కాళింగుడు భీముడిపైన తీవ్రమైన బాణాలు, తోమరాలు విసిరాడు. భీముడు వాటిని తన కత్తితో ఛేదించుతూ కళింగరాజు కొడుకైన భానుమంతుడి పైకి లంఘించాడు. భానుమంతుడు ఏనుగుపై ఎక్కి ఉన్నాడు. అతను భీముణ్ణి చూసి గట్టిగా గర్జించాడు. ఈ గర్జనకు మండిపడి అంతకంటే భయంకరంగా గర్జించుతూ భీముడు ఏనుగు దంతాలు పట్టుకొని ఒక్క గెంతుతో దానిపైకి ఎక్కి తన కత్తి దెబ్బలతో భానుమంతుణ్ణి, ఏనుగును కూడా చంపేశాడు.